Hi hello guys and welcome back to my channel. మళ్ళీ 2 days gap తర్వాత మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియో. ఏమైందంటే కొంచెం మళ్ళీ నాకు కన్సిస్టెన్సీ రావట్లేదు అనమాట లాంగ్ వీడియోస్ పెట్టడానికి. ఇదైతే ఒక 1 month back video. నేను డాడీ జనరల్ చెకప్ కోసమని యశోద హాస్పిటల్కి వెళ్ళాం. అంటే డాడీ కింద పడ్డారు. నీ అసలుకి ఆయనకి నీ ఆర్థరైటిస్ ఉంది. ఇంకా దాని మీద పడటంతో కొంచెం సివియర్గా నడవలేకపోయారనమాట. ఇంకా చూపిద్దామంటే డాక్టర్ అయితే సర్జరీ ప్రిఫర్ చేశారు. సో అక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా అడ్మిషన్ తీసుకొని అడ్మిట్ అయ్యారనమాట. సో డాడీ ఆధార్ కార్డు మేము అప్పుడు అప్డేట్ చేయలేదు. సో అందుకే మాకు జనరల్ వార్డ్ ఇచ్చారు, ప్రైవేట్ వార్డ్ ఇవ్వకుండా. కానీ మా డాడీకి అయితే ప్రైవేట్ వార్డు ఎలిజిబిలిటీ ఉంది. తర్వాత చేంజ్ అయ్యామన్నమాట వార్డు. డాడీకి ఒక 10 years నుంచి నీ ఆర్థరైటిస్ అయితే ఉందన్నమాట. కానీ మేమైతే సర్జరీ నెగ్లెక్ట్ చేసాం. ఎందుకంటే డాడీకి మధ్యలో కోవిడ్, స్వైన్ ఫ్లూ సివియర్గా వచ్చి ఇంకా మా దృష్టి అంతా దాని మీదే పెట్టాం. కానీ ఇంకా ఇదైతే మర్చిపోయామన్నమాట. అయినా కానీ నాకు కొంచెం అనస్థీషియా రిస్క్ ఉంది. సో అందుకే అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. రిటైర్మెంట్ అయిపోయాక చేపిద్దాం అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఇంకా నడవలేకపోతున్నారని ఇంకా ఇప్పుడు చేపించేసుకుందామని అయితే డైరెక్ట్గా హాస్పిటల్ అడ్మిట్ అయ్యాం. ఇంకా వెళ్ళెంబటే వైటల్స్ అన్నీ చెక్ చేసి బ్లడ్ టెస్ట్లు అయితే తీసుకున్నారనమాట. తర్వాత ఈవినింగ్ టైం అయ్యింది. అయితే స్నాక్స్ ఇచ్చారు, బిస్కెట్స్ ఇంకా టీ. ఇంకా నేనైతే ఇక్కడ డాడీకి బిస్కెట్స్ తీసిస్తున్నా. మేము అడ్మిట్ అవుతాం అనుకోలేదు కాబట్టి లంచ్ చేయకుండా వెళ్ళాము. ఇంకా టైం అయితే అప్పుడు 5 అయింది. ఇంకా అప్పుడు లంచ్ ఇచ్చారు అడిగితే. ఇంక ఇక్కడైతే NBM అని పెట్టారు, లంచ్ చేశాక ఏం తినొద్దు అని. అంటే నెక్స్ట్ డే ఆపరేషన్ చేస్తారేమో అనుకున్నాం, కాకపోతే పోస్ట్ పోన్ అయిందనమాట. కానీ అప్పటి వరకు పాపం డాడీ ఏం తినకుండా అయితే ఉన్నాడు. లంచ్లో అయితే వాళ్ళే ఇస్తారు మనకు డైట్ మొత్తము, ఎలాంటివి తినాలని. డైటిషియన్ వచ్చి కన్సల్టేషన్ తీసుకుంటారనమాట. తీసుకొని మన ప్రిఫరెన్సెస్ అన్నీ అడిగేసి దాని ప్రకారం డైట్ పెట్టిద్ది. కానీ అవి మనం తినలేమన్నమాట, ఎందుకంటే చాలా చప్పగా ఉంటాయి కంపేర్ టు మన ఇంట్లో ఫుడ్. ఇక్కడైతే కర్డ్ సలాడ్ ఇస్తారు, ఇంకా 2-3 కర్రీస్ ఇస్తారు, రసం సాంబార్ కంపల్సరీ. ఇంకా నేనైతే ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. ఇంకా నేను మమ్మీ అయితే ఇక్కడ పఫ్ కొనుక్కొని తింటున్నాం. ఇంక ఇది వచ్చేసి మిడ్ నైట్ 12:30 1 అవుతుంది. అప్పుడు డాడీకి సిటీ స్కానింగ్ రాశారు. సో మేమైతే కిందకు వచ్చామన్నమాట. ఇంకా డాడీ దగ్గర నేనే ఉన్నా, మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. సో ఆ టైంలో అయితే సిటీ స్కానింగ్ అయిపోయినాకైతే మళ్ళీ వార్డుకి వచ్చేసాము. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే ఇంకా కొన్ని టెస్ట్ల కోసమని వేరే ఫ్లోర్కి వచ్చాము. ఇంకా బయట వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇంక ఇది వచ్చేసి ఆ రోజు లంచ్ అనమాట. గోబీ ఫ్రై, పప్పు పెట్టారు, పాలకూర పప్పు, ఇంకా సలాడ్, ఇంకా స్పెషల్గా పులిహోర అన్నం పెట్టారు, ఇంకా సలాడ్ యాజ్ యూజువల్.
ఇంకా మమ్మీ అయితే ఇంట్లో నుంచి డాడీ కోసం కొన్ని బిస్కెట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చింది. ఇంకా మమ్మీ కూడా బాక్స్ కట్టుకొని ఇక్కడికే వచ్చి కలిసి తింటాం అనమాట రోజు.
Hi hello guys and welcome back.
so మేమైతే జనరల్ వార్డ్ నుంచి సెమీ ప్రైవేట్ వార్డ్కి వచ్చాము.
Daddy operation కోసం వచ్చాం కాబట్టి క్విక్గా అయితే ఈ రూమ్ మాకు ఇచ్చిన రూమ్ది రూమ్ టూర్ అయితే చేసేస్తాం మీకు.
సో ఈ సెమీ ప్రైవేట్ వార్డ్లో అయితే 2 రూమ్స్ ఉంటాయి, 2 షేరింగ్ రూమ్స్, 2 పేషెంట్స్ ఉండొచ్చు అనమాట.
దాన్ని చూపిస్తాం
మాకు వచ్చింది 463 and B. ఇటు సైడ్ ఒక పేషెంట్ ఉండొచ్చు, అటు సైడ్ ఒక పేషెంట్ ఉండొచ్చు. ఇంకేదైతే నేను కొంచెం చిన్నగా రూమ్ టూర్ లాగా చేద్దాం అనుకుని అయితే వీడియో తీస్తున్నా. ఇక్కడైతే పేషెంట్ బెడ్ ఇచ్చారు, దాని పక్కన అయితే అటెండర్ బెడ్, ఇంకా ఒక డెస్క్ ఇచ్చారు, ఇంకా కామన్ ఫోన్ ఇచ్చారు, ఇంకా కామన్ వాష్రూమ్ ఉంటుంది. స్టోరేజ్ కోసం అని పైన కింద అయితే కబోర్డ్స్ ఇచ్చారు. ఇంకా పేషెంట్కి అటెండర్కి ఇద్దరికి పిల్లోస్, బ్లాంకెట్స్, బెడ్షీట్స్ కూడా అన్నీ వాళ్ళే ఇచ్చారు. ఇంకా ఇక్కడైతే ఏసీ కూడా ఉంటుంది, మనం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు టెంపరేచర్. ఇక్కడైతే సేమ్ మన ఇంట్లో ఉన్నట్టే ఫీలింగ్ ఉంటుంది, కాకపోతే కొంచెం బోర్ కొట్టిద్ది. ఇంక ఇక్కడైతే నర్సుని పిలవడానికి ఇది ఒక కాలింగ్ బెల్ అనమాట, పేషెంట్ సైడ్ ఉంటుంది ఇది. ఇంకా పైన కబోర్డ్స్ ఇచ్చారు. కానీ ఇక్కడ ఎక్కువ బోర్ కొట్టిద్ది అనమాట. జనరల్ వార్డులో అంటే టైం పాస్ అయిద్ది, వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి. చాలామంది జనరల్ వార్డ్కి వెళ్ళడానికి ఇష్టపడతారంట, అక్కడున్న నర్సెస్ అయితే చెప్పారు మనకి. కాకపోతే మేము ఎందుకు చేంజ్ అయినామంటే ప్రైవేట్ వార్డ్కి, డాడీకి మేము నైట్ ఆక్సిజన్ పెడతామన్నమాట, అది జనరల్ వార్డులో అలౌడ్ లేదంట. సో అందుకని ఇక్కడ ప్రైవేట్ వార్డ్కి అయితే షిఫ్ట్ అయ్యాము. ఇంక ఇక్కడైతే సర్వీసెస్, దాని టైమింగ్స్, వాళ్ళ ఫోన్ నెంబర్ అన్నీ ఇచ్చారనమాట. అంత రూమ్ సర్వీసే ఉంటుంది ఇక్కడ. ఒక శానిటైజర్ బాటిల్ ఇచ్చారు. ఇంక ఇక్కడ స్టెప్స్ ఉంది. ఇది వచ్చేసి వాష్రూమ్.
కోసం వచ్చాము మేము. అయితే డాడీకి నీ సర్జరీ కోసం అని వచ్చాము. వచ్చాక మనకి ఇప్పుడు ఆపరేషన్ చేయాలి అంటే కొన్ని టెస్టులు చేస్తారు. ఇంకా నీ సర్జరీ కాబట్టి అది మేజర్ సర్జరీ. నీ సర్జరీ అయితే replacement surgery, knee replacement surgery. ఇది వచ్చేసి మేజర్ సర్జరీ అనమాట. సో దీనికైతే చాలా టెస్టులు చేయాలన్నమాట. సో అలా డాడీకి అయితే అన్ని టెస్టులు చేశారు. ఈయనకు ముందు నుంచి కోవిడ్ వచ్చిన తర్వాత చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే కొత్తగా డాడీకి మళ్ళీ ఇంకొకటి థైరాయిడ్ ఒకటి అటాక్ అయ్యింది. ఇంకా ఆక్సిజన్ సాచురేషన్ది కొంచెం ప్రాబ్లం ఉంది. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లైక్ యూరిన్ యూటీఐ వచ్చింది కొత్తగా. సో ఇవన్నీ కంట్రోల్ చేసేయాలంట, చేశాక ఆపరేషన్ చేయాలంట. సో అట్లని ఒక 3 డేస్ అయితే టెస్టులు చేశారు. సెకండ్ డే నుంచి అయితే యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేశారు, ఇంకా వైటమిన్స్ కూడా ఇచ్చారనమాట. కాకపోతే మళ్ళీ ఈరోజు అయితే 5th day మా స్టే హాస్పిటల్లో. కానీ ఏమైంది అంటే ఇట్లా అన్ని ఒక్కటి కాదు రెండు కాదు, ఒక రెండు చాలా అయితే కొంచెం అన్స్టేబుల్గా ఉన్నాయి. అవన్నీ స్టేబుల్ అయ్యాకే సర్జరీ చేస్తే బెటర్ అని అన్నారు. సో అందుకని మేమైతే ఇప్పుడు సర్జరీ వద్దన్నారు డాక్టరు. వచ్చి డాడీ పక్కన కూర్చొని ఇప్పుడైతే వద్దండి సర్జరీ, ఒక 2-3 వీక్స్ అన్నా 4 వీక్స్ తర్వాత అన్నా రండి, తొందర ఏం లేదు, ఎమర్జెన్సీ ఏం కాదు, మీరు మెల్లగా వచ్చి సర్జరీ చేయించుకోండి, ఆ లోపల మంచిగా ఎక్సర్సైజ్ చేయండి, కొంచెం వెయిట్ లాస్ కాండి, అదేమంటారు లంగ్స్ని స్ట్రాంగ్గా చేసుకోండి, కొంచెం ఫిజియోథెరపీ చేసుకోండి, మంచిగా స్టేబుల్ అయ్యి రండి, అప్పుడు ఆపరేషన్ చేద్దాం అని అన్నారనమాట. సో మాకైతే ఇన్ని డేస్ టైం వేస్ట్ అయినట్టే అని చెప్తాను నేనైతే.